నరేష్,
పవన్ గారి నాయకత్వం, పవన్ గారి నాయకత్వం.
ఆహా, అది అమ్మ పేరు పైన పట్టా ఇచ్చింది. ఆ, ఇది మా భార్యది, అది అమ్మ పేరు.
మన గౌరవ ప్రియతమ నాయకుడు, ఆరు కోట్ల ఆరాధ్య దైవం చంద్రబాబు నాయుడు గారు యొక్క నాయకత్వంతో కూటమి ఈరోజు అసెంబ్లీలో అడుగు పెడుతుంది. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి, వ్యవస్థలను నాశనం చేసి, సంప్రదాయాలను తుంగలో తొక్కి, అసలు ప్రజాస్వామ్యానికే విలువని జగన్ ప్రభుత్వం యొక్క సభలో ఆ రోజు ఈ కౌరవ సభ నుండి మళ్ళీ గౌరవ సభ ఏర్పాటు చేసి నేను ముఖ్యమంత్రిగానే సభలో అడుగు పెడతానని మన నాయకుడు ప్రమాణం చేశాడు, శపథం చేశాడు. ఆ శపథం ప్రకారం ఈ రోజు అడుగు పెడుతున్నాడు. అతనికి వికోట మండల తరఫున, ప్రజల తరఫున, కార్యకర్తల తరఫున శుభాకాంక్షలు తెలి తెలియజేసుకుంటూ, అతడు ఐదేళ్ల కాలం పూర్తిగా ఏదైతే అనౌన్స్ చేశాడో, ఏదైతే అతడు చెప్పాడో దాన్ని నిర్విరామంగా అమలు చేసే శక్తి ఆ భగవంతుడు వెంకటేశ్వరుడు ఈ కూటమికి, చంద్రబాబు నాయుడికి ఇవ్వాలనేసి మేమందరూ కోరుకుంటున్నాము. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.
ముఖ్యమంత్రి తెలుగు జాతి ముద్దుబిడ్డ మన నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఈరోజు అసెంబ్లీలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మా వికోట మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా కలిసి ఈరోజు మా పార్టీ జాతీయ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి, పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారికి పూలమాల వేసి ఈరోజు అందరూ కూడా ఇక్కడ కేకులు కట్ చేయడము, స్వీట్లు పంచడం జరిగింది. కారణం ఏమంటే గత అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు ఉంటే, ఇప్పుడున్న ప్రతిపక్షం లేని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అగౌరవంగా మాట్లాడి చాలా హింస పెట్టినాడు. ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు, ఇది కౌరవ సభ, ఈ సభలో నేను ఉండను, మళ్ళీ నెక్స్ట్ ప్రజలు తీర్పు అడిగి ప్రజలతో గెలుచుకొని నేను ఈ సభలోకి అడుగు పెడతాననేసి రావడం జరిగింది. కాబట్టి ఈ రోజు ప్రజలందరూ కూడా నూట డెబ్బై ఐదు స్థానాలకు నూట అరవై నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చారు. నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలతో ఈ రోజు ఆ అసెంబ్లీలో అడుగు పెడుతున్నారు. కాబట్టి మేమంతా కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్యేలకి, ప్రతిపక్ష నాయకులకి అందరికీ కూడా ఈ రోజు వి కోట మండలం తరఫున చంద్రబాబు నాయుడుకి ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా మేము ఈ రోజు ధన్యవాదాలు తెలుపుకుంటూ, చంద్రబాబు నాయుడు గారి సభని సక్రమంగా జరిపించి అభివృద్ధి దిశలో ముందుకు తీసుకుపోయి ప్రతి ఒక్కరికి చెప్పుకున్న హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా పనిచేస్తాడని కూడా మేమంతా కూడా భావిస్తున్నాము. భావించి ఈ ప్రజలకు మంచి చేసి అమరావతి రాజధాని పూర్తి చేసి ఇవ్వాలని కూడా మేమంతా కూడా కోరుతున్నాము. అదేవిధంగా పోలవరం కూడా పూర్తి చేయాలి, చెప్పిన హామీలన్నీ కూడా నెరవేర్చాలని కూడా మేము తెలియజేస్తూ చంద్రబాబు నాయుడుకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
లో భీష్ముడు ప్రతిజ్ఞ చేశాడు, చరిత్రలో చాణక్య చంద్రగుప్తుడు ప్రతిజ్ఞ చేశాడు. ఈ రోజు అవినవభ ఇద్దరిని కలబోసినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆనాటి కౌరవ సభను గౌరవ సభగా మార్చి ముఖ్యమంత్రిగా నేను ప్రవేశిస్తానని చెప్పి శపథం చేసి ఈరోజు ప్రవేశిస్తున్నటువంటి మన నాయకుడికి మన వి కోట మండలి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన నాయకత్వం ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు చేస్తున్నాను.